సో గైస్, మార్నింగ్ నుంచి గేమ్ అయితే బాగానే వస్తుండేది, కానీ సడన్గా అయితే సర్వర్ బిజీ అయితే వస్తుంది. అసలు లాగినే కావట్లేదు. నేను నా జీమెయిల్ అకౌంట్తో ట్రై చేస్తున్నా, అయినా కూడా సర్వర్ బిజీనే. నా ఫేస్బుక్ అకౌంట్తో ట్రై చేస్తాను ఒకసారి, జీమెయిల్ అకౌంట్ లాగౌట్ చేసి చూద్దాం, ఫేస్బుక్ అకౌంట్ అయినా వస్తుందేమో. ఇదైతే అసలు లాగిన్ కావట్లేదు గైస్. మళ్ళీ ఒకసారి బ్యాక్ కొట్టి మళ్ళీ సైన్ ఇన్ చేద్దాం. ఓకే, ఇప్పుడైతే అకౌంట్ వచ్చేసింది, కానీ సర్వర్ బిజీనే. ఫేస్బుక్ అకౌంట్ రావట్లే, జీమెయిల్ అకౌంట్ రావట్లే, ఏమైందో ఏమో తెలియదు గైస్. సో నేనైతే వీపీఎన్ యూజ్ చేస్తున్నాను, ఒకసారి ట్రై చేద్దాం వీపీఎన్తో వస్తుందేమో. సో ఇక్కడైతే నేను ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోయింది. నేనైతే యూఎస్ పెడుతున్నాను ఫస్ట్ వీపీఎన్. సో ఇప్పుడు చూద్దాం, గేమ్ క్లోజ్ చేద్దాం. గేమ్ క్లోజ్ చేసి ఓపెన్ చేద్దాం. సో మనమైతే ఇప్పుడు యూఎస్ సర్వర్కి అయితే కనెక్ట్ చేసాం వీపీఎన్. మ్యాక్సిమం రాకపోవచ్చు, కానీ ట్రై చేద్దాం. సో లాగిన్ పేజ్కి అయితే వచ్చేసాం, కానీ ఇదైతే ఇంకా లోడింగ్ అయితేనే ఉంది. నేను ఇక్కడ ఎన్నిసార్లు ట్యాప్ కొట్టినా ఇదైతే రావట్లేదు గైస్. అయ్యా, సేమ్ నెట్వర్క్ కనెక్షన్ ఎర్రర్, రావట్లేదు. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం, వస్తుందేమో. ఇంకోసారి ట్యాప్ చేసి, ఓర్ని, ఇది అసలు లోడ్ కానికి చాలా టైం తీసుకుంటుంది కదా బ్రో. అరే కనెక్షన్ రిపోర్ట్ ప్రాబ్లం అంట. సరే కొట్టేద్దాం, రిపోర్ట్ కొట్టేద్దాం. ఏం ఎంత మటుకు వస్తుందో చూద్దాం గాయస్. ఇంకొకసారి ట్యాప్ చేసి ఇది రాకుంటే ఇంకా సర్వర్ అయితే మారుద్దాం. ఇంకో రెండు సర్వర్లు అయితే పెట్టేసి చూద్దాం. ఇంకా రానంటే రానట్టే. దీంతో కష్టంలే గాయస్, యూఎస్ సర్వర్ వేస్ట్. మనమైతే దీన్ని క్లోజ్ చేసేసి ఇక బ్రెజిల్ సర్వర్ ఉంది, ఒకసారి దాన్ని ట్రై చేద్దాం. బ్రెజిల్ని కనెక్టింగ్లోనే ఉంది, ఇంకా కనెక్ట్ కాలే. ఇప్పుడు బ్రెజిల్ కనెక్ట్ అయిపోయింది. గేమ్ క్లోజ్ చేద్దాం ఫస్ట్, ఇప్పుడు రీఓపెన్ చేద్దాం. చూద్దాం గాయస్ ఇప్పుడు బ్రెజిల్ సర్వర్ వస్తుందో రాలేదో. అయినా ఏంటో సడన్గా ఇది ఆగిపోయింది, అర్థం కావట్లేదు. మీకు ఏమైనా తెలుసా? తెలిసింటే కామెంట్ చేయండి, లేదంటే ఇంకా ఏమన్నా మెథడ్స్ ఉంటే చెప్పండి ట్రై చేయడానికి. ఓర్ని, ఇది ఇంకా డౌన్లోడ్ ఫెయిల్ అని చూపిస్తుంది, అసలు లోపలికే వెళ్ళట్లేదు బ్రెజిల్ సర్వర్. ఇంకా దీంతో కష్టమే గాయస్, వద్దులేండి. ఇంకా మనం దీన్ని క్లోజ్ చేద్దాం, ఈ బ్రెజిల్ సర్వర్ పనికిరాదు. ఇంకా లాస్ట్ ఆప్షన్ కింద మనమైతే ఇండోనేషియా సర్వర్ చూద్దాం. మన ఫేమస్ ఇండోనేషియా సర్వర్, నైట్ అప్డేట్లకి అన్నిటికీ ఇదే కదా వాడేది. ఒకసారి సింగపూర్ సింగపూర్ సర్వర్ చూద్దాం ఒకసారి. కనెక్ట్ అయిపోయింది. గేమ్ క్లోజ్ చేసి ఓపెన్ చేద్దాం. చూద్దాం చూద్దాం సింగపూర్ సర్వర్ అయినా. అర్రే వావ్ గాయస్, వచ్చేలా ఉంది ఇది. మనకు లోడింగ్ పేజ్ కూడా స్టార్టింగ్ పేజ్ కూడా చేంజ్ అయిపోయింది. ఏంటిది సడన్గా చాలా షాక్ ఇచ్చింది సింగపూర్ సర్వర్. ఓరిని, ఇది కూడా రావట్లేదు గాయస్. ఇది కొంచెం ఏదో తేడాగా చూపిస్తుంది కానీ రావట్లేదు. ఇది గేమ్ లోడింగ్ చేద్దామా వద్దా అనే ప్లాన్లో ఉన్నట్టుంది. ఇది మన సర్వర్ కన్నా కొంచెం డిఫరెంట్గా చూపిస్తుంది, కానీ మొత్తానికి అయితే రావట్లేదు గైస్. సో ఇక ఏ వీపీఎన్ యూజ్ చేసినా కూడా వేస్టే గైస్, వీపీఎన్తో అయితే రావట్లేదు. మన సర్వర్ ప్రాబ్లం ఉందంటే ఇంకా మనకు రాదనమాట. వాడు ఇంకా ఓపెన్ చేసేదాకా అయితే రాదు. ఇందాకైతే కనీసం సర్వర్ బిజీ వెయిటింగ్లో అయినా ఇచ్చేవాడు, ఇప్పుడు ఇంకా అది కూడా ఇవ్వట్లేదు వెయిటింగ్ నెంబర్ కూడా. ఇంకా గేమ్ ఎప్పుడు వస్తుందో చూద్దాం. వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని గురించి ఏమైనా అప్డేట్ ఉంటే మీకు వీడియో పెడతాను వెంటనే.